Bhagavadgita శ్లోకాలు 108 మనం చెప్పుకున్నట్టుగా పెద్దాన్ని చక్కగా చదువుతాం. చదివి వినిపిస్తాను, ఎలా చదవాలన్నది చూసుకోండి, దాన్ని బట్టి మీరు చదువుకోండి. ధృతరాష్ట్ర ఉవాచ మొట్టమొదటి శ్లోకం, ఒకటో అధ్యాయంలో ఒకటోది. ధర్మ-క్షేత్రే కురు-క్షేత్రే సమవేతాయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ధర్మ-క్షేత్రే కురు-క్షేత్రే సమవేతాయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. దీన్ని కొంచెం రాగయుక్తంగా చదివితే మనం చెప్పుకున్న ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అయ్యేటట్టుగా ఎట్లా ఉంటుందంటే, ధర్మ-క్షేత్రే కురు-క్షేత్రే సమవేతాయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ఇది ఎక్కడన్నా చెప్పేటప్పుడు, పాడేటప్పుడు, లేదా మనం మంచి వైబ్రేషన్స్ రావాలంటే చదువుతాం, లేదా మంద్రాగా జపంలాగా చేసుకుంటున్నాం, మంద్రస్వరంతో మనకి రావాలంటే ఎట్లా చదువుతాం అంటే, ధర్మ-క్షేత్రే కురు-క్షేత్రే సమవేతాయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. లేదా నార్మల్గా చదవాలంటే ధర్మ-క్షేత్రే కురు-క్షేత్రే సమవేతాయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ఈ శ్లోకానికి సంబంధించి ప్రధానంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఏంటో మీకు చెప్పాను ఆల్రెడీ. అది ఏంటో నాకు కామెంట్స్ రూపంలో కానీ వాట్సాప్లో కానీ చెప్పండి. ఇప్పుడు రెండో శ్లోకానికి వెళ్తాము. అది రెండో అధ్యాయంలో రెండో శ్లోకం అనమాట. శ్రీ భగవాన్ వాచ. ఇక్కడి నుంచి శ్రీకృష్ణ భగవానుడి మాటలు మొదలవుతాయి మనకి. కుతస్త్వా కస్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరమర్జున. కుతస్త్వా కస్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరమర్జున. దీన్ని రాగయుక్తంగా చూద్దాం. కుతస్త్వా కస్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరమర్జున. మరొకసారి, కుతస్త్వా కస్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరమర్జున. మంద్రస్వరంలో చూద్దాం. కుతస్త్వా కస్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరమర్జున. కుతస్త్వా కస్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరమర్జున. ఇది రెండో అధ్యాయంలో రెండో శ్లోకం. ఇప్పుడు మూడో శ్లోకానికి వెళ్దాం. ఇక్కడ అర్జున ఉవాచ, రెండో అధ్యాయంలో ఏడో శ్లోకం. కార్పణ్య దోషోపహత స్వభావ పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢ చేతాః యచ్ఛ్రేయః సాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం శాధి మాం త్వాం ప్రపన్నం. కార్పణ్య దోషోపహత స్వభావ పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢ చేతాః యచ్ఛ్రేయః సాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం శాధి మాం త్వాం ప్రపన్నం. దీన్నే కొంచెం రాగయుక్తంగా చెబితే, కార్పణ్య దోషోపహత స్వభావ పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యచ్ఛ్రేయః సాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం శాసి మాం త్వాం ప్రపన్నం.
కార్పణ్య దోషోపహత స్వభావః పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యచ్ఛ్రేయస్సాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం శాధి మాం త్వాం ప్రపన్నం. దీన్ని మంత్రంగా చదివితే కార్పణ్య దోషోపహత స్వభావః పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యచ్ఛ్రేయస్సాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం శాధి మాం త్వాం ప్రపన్నం. మందరంగా అంటే నేను మందరంగా చదవట్లేదు, మీరు ఇంకా లోపల లోపల మీకు మాత్రం వినిపించేలా చదువుకోవాలని అర్థం అక్కడ. ఇంకొకసారి ఈసారి రాగయుక్తంగా చదువుతాను చూడండి. కార్పణ్య దోషోపహత స్వభావః పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యచ్ఛ్రేయస్తాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం శాధి మాం ప్రపన్నం. శ్రీ భగవానువాచ. ఇక్కడ నాలుగో శ్లోకం మనకి రెండో అధ్యాయంలో 11వ శ్లోకం. ఇక్కడ మనకు కోటబుల్ కోట్ అనేది వస్తుంది. వాక్యము గీతా వాక్యము అంటారు. ఉదాహరణగా చెప్పుకున్నా మన జీవితానికి అన్వయించుకుని ఏం చేసుకున్న పనికొచ్చే అద్భుతమైన కొటేషన్ ఫస్ట్ ఇక్కడ స్టార్ట్ అవుతుంది. అశోచ నన్వశోచత్వం ప్రజ్ఞావాదాంశ భాషసే గతాసూన గతాసూంశ్చ నాను శోచంతి పండితాః. అశోచ్య నన్వశోచత్వం ప్రజ్ఞావాదాంశ భాషసే గతాసూన గతాసూంశ్చ నాను శోచంతి పండితాః. అశోచ్యానన్వశోచత్వం ప్రజ్ఞావాదాంశ భాషసే గతాసూన గతాసూంశ్చ నాను శోచంతి పండితాః. అశోచ్యానన్వశోచత్వం ప్రజ్ఞావాదాంశ భాషసే గతాసూన గతాసూంశ్చ నాను శోచంతి పండితాః. దీన్ని ఇంకో రకంగా అశోచ్యానన్వశోచత్వం ప్రజ్ఞావాదాంశ భాషసే గతాసూన గతాసూంశ్చ నాను శోచంతి పండితాః. అశోచ్యానన్వశోచత్వం ప్రజ్ఞావాదాంశ భాషసే గతాసూన గతాసూంశ్చ నాను శోచంతి పండితాః. ఈ నాను శోచంతి పండితాః అన్నది ఒక కోటబుల్ కోట్, గుర్తుపెట్టుకోండి. ఇది ఎందుకు చెప్పానంటే మీకు ఆల్రెడీ చెప్పాను నేను, మీకు తెలుసు మన గ్రూప్లో వాళ్ళందరికీ. ఒక్కసారి దీన్ని ఏం చేస్తారంటే రిమెంబర్ చేసుకోండి. తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక కామెంట్ రూపంలో చెప్తే దీని ఇంపార్టెన్స్ అనేది తర్వాత ఎప్పుడైనా వీడియోలో చెప్తాము, లేదా కనెక్ట్ అవుదాం. Thank you very much. జై శ్రీకృష్ణ.